ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల నగారా త్వరలో మోగనుంది. 2 వారాల్లో ఎన్నికల తేదీలు వస్తాయని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించిన తర్వాత పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలు ఉంటాయని వెల్లడించారు. సోమవారం మంత్రివర్గ సమావేశంలో చర్చించిన తర్వాత తేదీలపై స్పష్టత వస్తుందని మంత్రి చెప్పారు.
42% రిజర్వేషన్ల పెంపు, మంత్రివర్గ విస్తరణ పూర్తి కావడంతో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారించింది. ఇప్పటికే స్థానిక సంస్థల పదవీకాలం ముగియడంతో ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో పాలన సాగుతోంది. మున్సిపాలిటీలు, పంచాయతీల్లో పారిశుధ్యం సహా పలు సమస్యలు వేధిస్తున్నాయి. వర్షాలు ప్రారంభం కావడంతో పారిశుధ్యం లాంటి సమస్యలతో ప్రజలు సతమతం కావాల్సి వస్తుందన్న నేపథ్యంలో సర్కారు ఈ మేరకు ముందుకు వెళుతోంది. ఖమ్మం జిల్లా కూసుమంచిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగుతుందని తెలిపారు. రేపు మంత్రిమండలిలో చర్చించాక ఎన్నికల తేదీపై స్పష్టత ఇస్తామని వివరించారు. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తామని, తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు ఉంటాయని మంత్రి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. స్థానిక ఎన్నికలకు 15 రోజుల గడువు మాత్రమే ఉందని కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని తెలిపారు. రిజర్వేషన్లకు అనుగుణంగా గెలిచే అవకాశాలు ఉన్న అభ్యర్థులనే ఎంపిక చేస్తామన్నారు. ఇప్పటికే సంక్షేమ పథకాలను ప్రజలకు అందించామన్నారు. వారం రోజుల్లో అర్హులైన రైతు సోదరులందరికీ కుంట మొదలుకుని ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాల వరకు రైతు భరోసా, సన్నాలకు రైతు బోనస్ వారి వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామన్నారు. ఆయా గ్రామాల్లో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయించుకోవడమే కాదు, వాటి నిర్మాణం పూర్తి చేయించే బాధ్యత కూడా నాయకులే చూసుకోవాలన్నారు. కూసుమంచి క్యాంప్ కార్యాలయంలో జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో నేతలకు పలు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో నాయకుల మధ్య సఖ్యత ఉండాలని చెప్పారు. నేతలు ఎవరైనా ప్రజా సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యమివ్వాలని మంత్రి సూచించారు. ఇటీవలే మంత్రి సీతక్క సైతం స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో మంత్రి పొంగులేటి వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.